హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో తమలపాకు మొక్క గురించి తెలుసుకుందాం. తమలపాకు మొక్కని ఏ వాతావరణంలో మనం ఈజీగా పెంచుకోవచ్చు, అలాగే వాటరింగ్ ఎలా చేయాలి, తమలపాకు మొక్కకి ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, అలాగే మొక్కని ఏ విధంగా మనం వీటిని పాకించుకోవచ్చు, అంటే ఇది క్రీపర్ కదా, మనం వీటిని పాకించుకోవడానికి ఏ సహాయంతో మనం ఎలా మొక్కని పాకించుకోవాలి, ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి టోటల్గా ఇవాల్టి వీడియోలో డీటెయిల్గా ఈ వీడియో గురించి, తమలపాకు మొక్క గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇది తమలపాకు మొక్క. నేను ఈ మొక్కను ఆల్రెడీ ఊరు నుంచి తెచ్చుకున్నప్పుడు మీ అందరికీ తెలుసు. నేను ఈ మొక్కని ఊర్లో నేను వెళ్ళేసరికి అత్తయ్య నాకు నాటి ఉంచారనమాట. ఒక చిన్న పాట్ తీసుకొని పాట్లో వేసి నాటి ఉంచారనమాట. ఎందుకంటే మాకు ఇక్కడ నుంచి బెంగళూరు నుంచి ఊరు వెళ్ళటానికి కానీ రావడానికి కానీ 6 అవర్స్ జర్నీ అనమాట మాకు. ఆ 6 అవర్స్ జర్నీ కూడా ఈ తమలపాకు మొక్క అనేది తెచ్చుకునేటప్పటికి ఎండిపోయేదనమాట మాకు. సో నేను 2 సార్లు తెచ్చుకుని వేసుకున్నానండి. కానీ అప్పటికీ కూడా మొక్క అనేది ఎండిపోయిందనమాట, సరిగ్గా రాలేదు నాకు. అందుకే నేనేం చేస్తానంటే ఈసారి అత్తని వేసి ఉంచమని చెప్పానమాట. అందుకే వాళ్ళు చిన్న డబ్బా తీసుకుని అందులో మట్టి వేసేసి అందులో మొక్కని పెంచి ఉంచారనమాట. నేను తీసుకొచ్చి ఒక వారం 10 రోజుల దాకా ఇంటి దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడికి ఆ వాతావరణానికి, ఇక్కడ బెంగళూరు వాతావరణానికి మొక్క అడ్జస్ట్ అవ్వాలండి. ఎక్కడి నుంచి ఒక చోటు నుంచి ఇంకొక చోటకి మొక్కని మార్చినప్పుడు ఆ వాతావరణం కూడా అడ్జస్ట్ అవ్వకపోతే మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, సో మొక్కలకి వాతావరణం కూడా అడ్జస్ట్ అవ్వాలి అంటే కొద్ది రోజులు మనం తీసుకొచ్చిన తర్వాత ఒక వారం రోజులు లేకపోతే ఒక 10 రోజులు అట్లా మొక్కని ఒక చోటు ఉంచుకొని దాని తర్వాత మనం రీపోటింగ్ అనేది చేసుకోవాలి. సో మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్న ప్లాంట్ అయినా సరే ఈ విధంగా తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఒక వారం రోజులు అలా ఉంచేసి దాని తర్వాతే మీరు రీపోటింగ్ చేసుకుంటే చాలా మంచిది. సో నర్సరీ నుంచి కూడా మనం తమలపాకు మొక్కల్ని తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాగే నేను కూడా ఒకసారి తెచ్చుకున్నాను. కానీ అది కూడా ఏమో తెలియదు మరి ఇక్కడ వాటరింగో ఏంటో, లేకపోతే నేను సాయిల్ మిక్సింగ్ ఏమైనా మిస్టేక్ అయ్యిందా. సాయిల్ మిక్సింగ్ అయితే బాగానే ఉందండి, అందులో వేరే మొక్క పెడితే చాలా బాగా వచ్చింది. కానీ తమలపాకు మొక్క మాత్రం రాలేదనమాట. నర్సరీ నుంచి తెచ్చి వారం రోజులకే ఎండిపోయిందనమాట. సో అందుకే నేను ఏంటంటే ఇంకా నర్సరీ నుంచి తేవటం వద్దు, ఇంట్లోదే ఉంది కదా, ఇంట్లో నుంచి తెచ్చి పెట్టుకుందాం అనుకుని ఈసారి అయితే తెచ్చి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటంటే బాగా గాలి అలాగే బాగా ఎక్కువగా ఎండ పడే చోట తమలపాకు మొక్క బతకదండి. తమలపాకు మొక్కకి కొంచెం నీడ అనేది ఉండాలన్నమాట. మార్నింగ్ ఎండ వస్తే సరిపోతుంది. పొద్దున ఎండ ఏదైతే ఉందో మార్నింగ్ ఎండ అదైతే సరిపోతుందన్నమాట. మధ్యాహ్నం మంచి మధ్యాహ్నం ఎండ అయితే అస్సలు పడకూడదు మొక్కకి, చనిపోతుంది కూడా ఈ మొక్క. ఇంకొకటి ఏంటంటే ఈ మొక్కకి వాటరింగ్ విషయానికి వస్తే ఈ మొక్కకి వాటర్ అనేది ఎక్కువ పోయాల్సిన అవసరం లేదండి. తక్కువ వాటర్ అంటే 2-3 రోజులకు ఒకసారి మట్టి ఎండిపోతే మాత్రమే మీరు వాటరింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా మట్టి అనేది లూజ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మీరు మట్టి అనేది లూజ్ చేసుకుని ఫెర్టిలైజర్ అనేది ఇవ్వాలి. సో మనకి ఈ మొక్కకి ఫర్టిలైజర్ అనేది తప్పకుండా 15 రోజులకు ఒక్కసారి వర్మీ కంపోస్ట్ అనేది ఇచ్చుకోవచ్చు. అలాగే మనకి ఈ మొక్కకి మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి అనుకుంటే టీ పొడి పసుపుని కూడా మనం ఇచ్చుకోవచ్చు. ఇవాళ వీడియోలో నేను మీకు టీ పొడి పసుపుని ఎలా ఈ మొక్కకి ఇవ్వాలి అనే దాని గురించి కూడా చెప్తానండి. సో అంతకుముందు నేను మొక్కని పాకించుకోవడానికి మనకి ఒక స్టిక్ కావాలి కదండి. ఆ స్టిక్ నార్మల్ స్టిక్ అయితే మొక్క సరిగ్గా రాదనమాట. అందుకే నేనేం చేశానంటే ఇక్కడ ఒక టెంకాయ పీచు ఏదైతే మనకు వస్తుంది కదా, ఆ టెంకాయ పీచు అంతా తీసేసి ఈ విధంగా ఒక కర్ర మధ్యలో పెట్టుకొని దాని చుట్టూ చుట్టుకొని దానిపైన ఒక నెట్ వేసుకొని కట్టి ఈ విధంగా ఉంచుకున్నాను అనమాట. ఒక స్టిక్ అయితే రెడీ చేసుకున్నాను. ఇది స్పెషల్గా మనీ ప్లాంట్ మొక్కలకి నర్సరీలో కూడా దొరుకుతాయి మనకి ఇవి, అమ్మటానికి కూడా మనం తీసుకోవచ్చు, మనం రెడీ కూడా చేసుకోవచ్చు. ఇంటిలో వీలున్న వాళ్ళు రెడీ చేసుకోవచ్చు, లేకపోతే బయట అమ్ముతారు, తీసుకోవచ్చు, రావచ్చు అనమాట. సో ఇదేంటంటే మనీ ప్లాంట్ మొక్కలకి అలాగే ఇలా తమలపాకు మొక్కలకైతే చాలా బాగా పాకుతుంది అనమాట. మనీ ప్లాంట్ మీరు ఎలా పెట్టినా వచ్చేస్తుందండి. మనీ ప్లాంట్ అనేది వాటర్లో వేసి పెట్టినా కూడా మొక్క అనేది వచ్చేస్తుంది. కానీ తమలపాకు మొక్క అలా కాదు కదండి. తమలపాకు మొక్క చాలా సున్నితమైన మొక్క అనమాట, చాలా సెన్సిటివ్ అనమాట. ఇది కొంచెం ఎండ, గాలి, వాన, నీళ్లు ఏది ఎక్కువైనా కూడా చనిపోద్ది, ఏది తక్కువైనా కూడా చనిపోద్ది. అన్నీ కరెక్ట్గా ఉంటేనే తమలపాకు మొక్క చాలా బాగా వస్తుంది అనమాట. సో నేను ఈ మొక్కని ఊరు నుంచి తెచ్చిన తర్వాత ఇలా రిపోర్టింగ్ చేసుకున్నప్పుడు ఒక స్టిక్ అయితే పెట్టారనమాట. కానీ అత్తయ్య ఏమన్నారంటే అలా స్టిక్ పెడితే మొక్క పాకదు, ఈ విధంగా దానికి పాకడానికి వేర్లు ఏవైతే ఉన్నాయి కదా, ప్రతి ఒక్క ఆకుకి మనీ ప్లాంట్కి ఎలా ఉంటుందో వేర్లు ఈ మొక్క కూడా అలాగే ఉంటాయండి. సో ఎక్కడెక్కడైతే ఆకులు ఉన్నాయో ఆకుల కింద అన్నీ కూడా వేర్లా ఉంటాయి అన్నమాట. ప్రతి ఆకు దగ్గర కూడా వేరు ఉంటుంది. ఆ ఆకులు అన్ని వేర్లు అన్నీ పట్టుకోవాలంటే దానికి ఇలా ఉండే ఈ విధంగా ఉండే స్టిక్ అయితే బాగుంటుంది. లేకపోతే ఎక్కడైనా గోడలు ఉంటాయి కదా మనకి, గోడల దగ్గర అంటే మట్టి గోడలు ఏవైతే ఉంటాయో అలాంటి గోడల దగ్గర పెట్టుకున్నా కూడా ఈ మొక్క అనేది బాగా పాకేస్తుంది అనమాట. అంటే వేర్లు పట్టుకోవడానికి దానికి సహాయం కావాలి. అందుకే ఈ మొక్కకి నేను ఈ స్టిక్ అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ పావు టీ స్పూన్ దాకా నేను పసుపు తీసుకున్నానండి. పావు టీ స్పూన్ దాకా టీ పౌడర్ తీసుకున్నాను అనమాట. రెండు ఈక్వల్గా తీసుకున్నాను. తీసుకొని రెండు ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. సో మనకి టీ పౌడర్లో నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మొక్కల ఆకులు బలంగా రావాలి, గ్రీన్గా రావాలి అంటే నైట్రోజన్ అనేది మొక్కకి చిగురులు అవి రావటానికి చాలా హెల్ప్ అవుతుంది. సో పసుపు ఏంటంటే మనకి యాంటీసెప్టిక్ కదా. పసుపు అనేది ఇందులో మనం వేసుకుంటే, మట్టిలో వేసుకుంటే చీమలు కానీ ఏదైనా తెల్ల ఫంగస్ కానీ అలాంటిది ఏమన్నా ఉన్నా కూడా మొక్కకి ఎలాంటి ఎఫెక్ట్ చేయకుండా పసుపు అనేది యూజ్ అవుతుందన్నమాట. సో పాట్లో ఈ విధంగా కొంచెం దూరంగా అంటే మొదట్లో కాకుండా పాట్లో కొంచెం సైడ్లో ఈ విధంగా దూరంగా పెట్టుకొని ఈ పసుపు అనేది, పసుపు టీ పొడి రెండు మిక్స్ చేసుకున్న ఈ పొడిని ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. మొదట్లో వేయకూడదు, మొదట్లో వేసుకుంటే ఈ తమలపాకు మొక్క చనిపోయే ఛాన్స్ ఉంటుంది. మొదట్లో కాకుండా కొంచెం దూరంలో ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ కలిపి రెండు కలిపి అర టీ స్పూన్ దాకా తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మట్టి తవ్వేసి మట్టి చుట్టూ ఈ విధంగా పాట్లో వేసేసి దానిపైన మళ్ళీ మట్టి అనేది వేసేసి కప్పేయండి. సో ఎందుకు నేను ఇలా వేస్తున్నాను అంటే ఇప్పుడు వాన పడినా కూడా ఇది బయటికి వెళ్లకుండా ఉంటుంది. ఈ విధంగా పైన మనం మట్టి పోసేస్తే ఉన్న నీళ్ళన్నీ కింద నుంచే వెళ్ళాలి కాబట్టి ఇందులో ఉండే పోషకాంశాలన్నీ కూడా మట్టిలోకి దిగాలని చెప్పి నేను ఈ విధంగా వేసుకుంటున్నాను అనమాట. కొంచెం వెట్టుగా ఉందండి, అయినప్పటికీ కూడా కొంచెం వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే ఫర్టిలైజర్ ఇచ్చాను కదా, ఆ ఫర్టిలైజర్ అంతా కూడా రూట్స్ దాకా వెళ్ళాలి అంటే ఈ విధంగా మనం ఫర్టిలైజర్ ఏదైనా వేసిన తర్వాత మనం వాటరింగ్ అనేది చేసుకుంటే రూట్స్ దాకా చేరుకుంటుంది అన్నమాట ఫర్టిలైజర్ అనేది. సో అప్పుడు మొక్క బాగా హెల్తీగా పెరుగుతుంది. సో చూసారు కదండి, నేనైతే ఈ విధంగా పెంచుకుంటున్నాను అనమాట తమలపాకు మొక్క. మనకి పూజకు కానీ అన్నిట్లకి సరే తమలపాకు లేనిదే మనం ఏమీ చేసుకోలేమన్నమాట. ఏదైనా శుభకార్యాలు కానీ ఏమైనా మంచి పూజలు అవి ఇవి జరుగుతున్నాయి ఇంట్లో అంటే తమలపాకు లేనిది అసలు ఏం జరగదు. అంత ముఖ్యమైనదన్నమాట తమలపాకు. సో ఇప్పుడు తమలపాకుకి చిన్న చిన్న పెస్ట్ అనేది వచ్చినాయండి. ఈ మిలీబగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా వచ్చినాయి అనమాట. వీటన్నిటికి కూడా నేనేం చేస్తున్నానంటే ఈ వీడియోలో వెనిగర్ అండ్ బేకింగ్ సోడా వాటర్ని స్ప్రే చేస్తున్నానండి. 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. 1 లీటర్ నీళ్ళకి నేను ఒక పావు స్పూన్ దాకా బేకింగ్ సోడా, ఒక చిటికెడు పావు స్పూన్ దాకా బేకింగ్ సోడా, అలాగే ఒక 1 స్పూన్ దాకా వెనిగర్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఇవన్నీ కలిపి 1 లీటర్ నీళ్ళలో కలిపి ఈ విధంగా స్ప్రే అయితే చేస్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే పెస్ట్ కూడా కంట్రోల్ అయిపోతుంది. అలాగే ఆకులు గ్రీన్గా అసలు ఫ్రెష్గా రావడానికి వెనిగర్ అనేది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఈ బేకింగ్ సోడాకి చీమలు అనేవి రావండి. Baking soda smell, vinegar smell ఉంటే చీమలు అనేవి అస్సలు చెట్టు దరిదాపు కూడా రావన్నమాట. సో మీరు ఒకరోజు కొట్టేసి అలా ఆగిపోతే కుదరదన్నమాట. సో ఇది తరచుగా 2-3 రోజులకు ఒకసారి చేస్తూ ఉంటే మొక్క మాత్రం చాలా బాగా హెల్తీగా వస్తుందన్నమాట. సో ఇది నా ఓన్ ఎక్స్పెరిమెంట్ అండి. నేను మొక్క గార్డెన్లో ఎప్పుడూ యూస్ చేసేది అనమాట. డెటాల్ వాటర్ ఎక్కువ యూస్ చేస్తాను. మీ అందరికీ తెలిసిందే, డెటాల్ వాటర్ గురించి ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను. అన్ని పూల మొక్కలకి కానీ అన్నిటికీ నేను డెటాల్ వాటర్ అనేది బాగా యూస్ చేస్తాను. అది కాకుండా ఇంకేమన్నా మన గార్డెన్లో ఎక్కువగా యూస్ చేస్తానంటే ఈ vinegar and baking soda water అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి ఇది. కానీ బేకింగ్ సోడా కానీ వెనిగర్ కానీ ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఎంత నేను కొలత చెప్పాను, 1 లీటర్ నీళ్ళకి పావు స్పూన్ దాకా వేసుకోవాలి కదా, పావు స్పూన్ బేకింగ్ సోడా, 1 స్పూన్ వెనిగర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేసుకుంటే కూడా మొక్కలు ఎండిపోయే ఛాన్సెస్ అనేది ఉంటాయి అన్నమాట. లేత చిగుర్లు బేకింగ్ సోడాకి మాడిపోతాయండి. లేత చిగురుల దగ్గర కొంచెం స్ప్రే చేయడం అనేది అవాయిడ్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నా దగ్గర ఉండే తమలపాకు మొక్కని నేను ఈ విధంగా అయితే పెంచుకుంటున్నాను. నాకైతే తమలపాకు మొక్క ఈసారి చాలా రోజుల తర్వాత 3 టైమ్స్ ట్రై చేశాను, దాని తర్వాత ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో చాలా బాగా వచ్చింది. సో ఇదండి ఇవాళ వీడియో. మీరు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కూడా నచ్చితే తప్పకుండా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. ఒక్కసారి వెళ్ళి ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని చూడండి. సో ఇక్కడైతే తమలపాకు మొక్క గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉండి ఒకవేళ నేను ఏమైనా చెప్పడం మర్చిపోయినాను అనుకుంటే కనుక కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందని కూడా దాని గురించి కూడా కామెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.